స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీ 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 మహర్షి సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో భగవద్గీత పారాయణం ఘనంగా నిర్వహించారు. గురువారం వైశాఖ శుద్ధ పౌర్ణమి మరియు బుద్ధ పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 మహర్షి సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో భగవద్గీత పారాయణం, గీతాహోమం, భజన సంకీర్తన వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మలయాళ స్వామి ఆశ్రమంలో ప్రతి నెల పౌర్ణమి రోజున మరియు అమావాస్య రోజున శివ, కృష్ణ, శ్రీచక్రలకు అభిషేకాలు నిర్వహించి కుంకుమ పూజ మరియు హోమం నిర్వహించి తీర్థ ప్రసాదాలను వితరణ చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమం గత 31 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం వచ్చినటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమాలను కూడా నిర్వహించారు.
శ్రీ శ్రీ మలయాళ స్వామి ఆశ్రమంలో మనము పూజా కార్యక్రమం, భజన, హోమం.
ఈరోజు శ్రీ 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 మహాసద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో మరి ప్రతి నెల, ప్రతి సంవత్సరము 12 నెలలు 12 పౌర్ణాలు మరియు 12 అమావాస్యలు ఈ ఆశ్రమంలో జరుగుతున్నవి. ఆ కార్యక్రమాలు ఈరోజు ముఖ్యంగా వ్యాస పౌర్ణమి మరియు బుద్ధ పౌర్ణమి కాబట్టి ఈరోజు అన్నదానము, మరి భజన కార్యక్రమము, హోమము, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి నెల జరిగేటివే. కాబట్టి ప్రతి నెల భక్తులు కూడా విరివిగా వస్తున్నారు. వారికి, వారి కుటుంబాలకు ఆ మలయాళ స్వామి, ఆ పరమశివుడు, శ్రీకృష్ణ పరమాత్మ ఆయురారోగ్యాలను ఇచ్చి ఐశ్వర్యవంతులు చేస్తూ వారికి దీవించాలని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు మరి మా సద్గురు అయినటువంటి మలయాళ స్వామి వారి యొక్క ఆశీస్సుల జ్యోతి ఈరోజు శ్రీ మహాసద్గురు మలయాళ స్వామి, విద్యానందగిరి స్వామి, విమలానందగిరి స్వామి, శ్రీ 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 పరిపూర్ణానందగిరి స్వామి వారి ఆశీస్సులతో ఈ ఆశ్రమంలో ఈ దైవ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తూ ప్రతి నెల చేస్తున్నాం. ఇది 35వ మరి మహాయజ్ఞ కార్యక్రమం. కావున భక్తులందరూ కూడా దీనికి సహకరించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క జన్మ ధన్యం చేసుకోవాలని ప్రార్థిస్తున్నాం.
సద్గురు మలయాళ స్వామి ఆశ్రమం గోదావరి గని బస్టాండ్ దగ్గర గత 38 సంవత్సరముల నుంచి మహర్షి మలయాళ స్వామి వారి యొక్క ఆశ్రమంలో పవిత్రమైన పండుగలు, గీతా జయంతులు, మరి అన్నదాన కార్యక్రమాలు, మరి మెడికల్ సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ధార్మిక ఉపన్యాసాలు, మహాపురుషుల యొక్క పీఠాధిపతులను తీసుకొచ్చి మానవుని యొక్క జన్మరహస్యం, మానవుల యొక్క పుట్టుక రహస్యము, మానవుడు పుట్టిన తర్వాత తన ధర్మాలు ఏంటి, కావలసినటువంటి విషయాలను పీఠాధిపతులతో, సన్యాసులతో, సత్పురుషులతో గత 38 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. ఇటువంటి ఈ పుణ్యకార్యానికి చాలామంది మన గోదావరి కానీ కుల ప్రముఖులు కానీ, వ్యాపారస్తులు కానీ, భక్తులు కానీ అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ.